శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మునిరాజు గారు. మీరు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపిస్తారు గురూజీ మునిరాజు గారు. సంప్రదించవలసిన cell number nine triple six eight two eight double two three.
Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి ఎప్పటిలాగానే. అండ్ ఈరోజు వీడియోలో అండ్ మీ అందరికీ తెలిసిన విషయమే అని మీరు అనుకుంటే అది పొరపాటే అవుతుంది. మీ అందరికీ తెలియని విషయం అనమాట ఇది. అండ్ మీరు ఎప్పుడైనా కానీ క్యాజువల్గా ఎవరితోనైనా మాట్లాడుతూ ఉన్నప్పుడు కొంతమంది మిమ్మల్ని అంటూ ఉంటారు, ఏమని అంటే, అరే కొంచెం బ్రెయిన్ ఉపయోగించరా అంటారు, అరే కొంచెం తెలివి ఉపయోగించరా అంటారు, అరే ఏంటి ఇంత తెలివి తక్కువగా ఉన్నావు నువ్వు అని కూడా అంటూ ఉంటారు. బట్ అప్పుడు మీకు అనిపిస్తూ ఉంటుంది, నిజంగానే నేను బ్రెయిన్లెస్ ఫెలోనా, సో నాకు అసలు బ్రెయిన్ లేదా, నాకు తెలివి లేదా అని చాలామందికి ఒక డౌట్ కూడా వస్తుంది. అట్ the same time నేను ఈరోజు కొన్ని క్వాలిటీస్ చెప్పాలి అనుకుంటున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మీరు తెలివైన వాళ్ళ, తెలివి తక్కువ వాళ్ళ అనేది సింపుల్గా తెలిసిపోతుంది అనమాట. ఎవరి సజెషన్ కూడా అవసరం లేదు. బట్ ఈరోజు మ్యాక్సిమం నేను చెప్పేది ఏంటి అంటే చాలా ఇంపార్టెంట్ ఒక త్రీ టు ఫోర్ పాయింట్స్ చెప్తున్నాను. ఇవి కేవలం తెలివి తక్కువ వాళ్ళు చేసే పని మాత్రమే అనమాట. సో ఒకవేళ మేబీ నేను చెప్పిన పాయింట్స్ అన్నీ మీలో ఉన్నాయి అనుకోండి, డెఫినెట్లీ మీరు తెలివి తక్కువ వాళ్ళే. లేదు నేను మీరు చెప్పిన క్వాలిటీస్లో నాకు ఏమీ లేవు అలాంటివి అంటే ఖచ్చితంగా మీరు చాలా బ్రిలియంట్ అని మీకు ఒక కాన్ఫిడెంట్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. తెలివి తక్కువ వాళ్ళు చేసే ముఖ్యమైన పని ఏంటి అంటే వాళ్ళ ముఖ్యమైన పనులు పక్కన పెట్టేసి వేరే వాళ్ళ పనుల పైన ఫోకస్ చేస్తూ ఉంటారు. ఇది చాలామంది లైఫ్లో జరిగిందా జరగలేదా అంటే ఖచ్చితంగా తెలివి తక్కువ వాళ్ళలో జరిగే ఉంటుంది. వాళ్ళ లైఫ్లో ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకోవటం కానీ, ఇంపార్టెంట్ లైఫ్ స్టైల్ కానీ, ఇంపార్టెంట్ విషయాలు కానీ, ఇంపార్టెంట్ అయిన మనుషులు కానీ చాలానే ఉంటాయి. కానీ వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళకి చాలా ముఖ్యమైన పని ఒకటి ఉంది అనుకోండి, ఫర్ సపోజ్ చెప్తున్నాను, బట్ ఇంకెవరో వచ్చేసి నువ్వు నాకు ఇది మాట్లాడాలి, నువ్వు నాకు ఇది చేసి పెట్టాలి, సో నువ్వు అర్జెంట్గా వచ్చేసాయి అని చెప్పగానే వీళ్ళు ఎంత ఇంపార్టెంట్ పనుల్లో ఉన్నా కూడా పక్కన పడేసి వాళ్ళ లైఫ్ స్టైల్ మీద, వాళ్ళ ప్రాబ్లమ్స్ మీద, వాళ్ళ విషయాల మీద ఫోకస్ పెడుతూ ఉంటారనమాట. ఇది ఎప్పుడైనా ఎమర్జెన్సీ టైంలో అంటే సో ఓకే ఖచ్చితంగా మన ప్రాబ్లం కంటే కూడా వాళ్ళ ప్రాబ్లం చాలా సివియర్గా ఉంది కాబట్టి మన వంతు ప్రయత్నంగా ఏదో మన హెల్ప్ చేయాలనో మాట్లాడాలనో అని వెళ్తే ఓకే అది. కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉంటుందంటే చాలామంది వీళ్ళ ఇంపార్టెంట్ పనులన్నీ పక్కన పడేసి ఎప్పుడు చూసినా ట్వంటీ ఫోర్ అవర్స్ పక్కన వాళ్ళ పనుల పైన ఫోకస్ చేస్తూ ఉంటారనమాట. వీళ్ళు ఎక్కడే పడేస్తారు, దాని మీద పెద్ద ఫోకస్ ఉండదు, లైఫ్ స్టైల్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలనే థాట్స్ కూడా ఉండవు. బట్ ఎవరికైనా ఏదన్నా మాట్లాడాలి, వేరే సిచ్యువేషన్ వాళ్ళతో వెళ్ళాలి, వీళ్ళతో వెళ్ళాలి, అది చేయాలి ఇది చేయాలి అనే వాటి మీద ఎక్కువ ఫోకస్ పెడుతూ ఉంటారనమాట. ఎస్పెషల్లీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అవతల ఎప్పుడు ఫస్ట్ మన లైఫ్ స్టైల్ పర్ఫెక్ట్గా ఉండాలి. ఇప్పుడు నువ్వు కరెక్ట్గా లేకుండా నువ్వు వేరే వాళ్ళకి సజెషన్ ఇస్తే అది వాళ్ళు ఎలా తీసుకుంటారు? ఖచ్చితంగా నీ లైఫ్ నువ్వు చూసుకోరా పోయి ముందు అని చెప్పేసి అంటారు. అంటే ఇక్కడ నేనేం చెప్తున్నాను అంటే, ఫస్ట్ మనం ప్రాపర్గా కరెక్ట్గా లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయగలిగితే ఆ తర్వాత నువ్వు వేరే వాళ్ళ చాయిస్కి వెళ్ళి వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ సంథింగ్ ఏయో ఉన్నా నువ్వేదో మాట్లాడినా కూడా ఓకే, కానీ బట్ నీ పనులు పక్కన పెట్టేసి వేరే వాళ్ళ పనుల మీద మాత్రం ఫోకస్ చెయ్యమాకండి. నీ పనులన్నీ పక్కన పెట్టేసుకొని వేరే వాళ్ళ పనుల మీద మాత్రం ఫోకస్ పెట్టాలి అనుకోవటం మాత్రం తెలివి తక్కువ దద్దమ్మలు చేసే పని అనమాట ఇది. సో గైస్, మీ లైఫ్ మీద ఫస్ట్ ఫోకస్ చేయండి. సో ఆ తర్వాత ఏదైనా కానీ, అంతేకాని మీ లైఫ్ని పక్కన పడేసి వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళిపోయి ఏదో ఉద్ధరిద్దాము ఏదో చేసేద్దాం అని అనుకోమాకండి. చివరికి మీరే వీపీలు అయిపోతారు అనమాట. సో అది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే నేను చెప్పేది, చాలామంది ఏంటంటే నేను అది చేయాలి ఇది చేయాలి అని అనుకుంటూ ఉంటారు. అంటే లైఫ్లో ఏదేదో చేసేసేయాలి అనే థాట్స్ తప్ప వాళ్ళు ఏది చెయ్యరు అసలు. అంటే వాళ్ళ ఊహలు మాత్రమే అవి. అంటే ఏదో అనుకుంటూ ఉంటారు, నేను లైఫ్లో అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి ఇది చెయ్యాలి అది చెయ్యాలి, నేను లైఫ్లో మంచిగా సెటిల్ అవ్వాలి, సో నేను బెటర్గా బతకాలి అనే థాట్స్ ఉంటాయి. అంటే వీళ్ళు జస్ట్ ప్లాన్స్ అయితే వేస్తుంటారు కానీ అవి ఎలా అమలుపరచాలి ఎలా చేయాలి అనే వాటి మీద పెద్దగా ఫోకస్ అయితే చేయరు అనమాట. ఇలాంటివి చాలా తెలివి తక్కువ వాళ్ళు. ఇలాంటి వాళ్ళు రియల్గా చెప్తున్నాను, జస్ట్ వీళ్ళు ఎవరైనా కానీ ఏదో చేసేసేయాలని ప్లాన్ వేసేసుకుంటూ ఉంటారు కానీ దానికి తగ్గ కృషి అనేది చేయకుండా లైఫ్లో బెటర్ పొజిషన్కి వెళ్ళకుండా జస్ట్ ఏదో ఊహల్లో బతికేస్తూ ఉంటే వాళ్ళు లైఫ్ అంతా ఊహల్లోనే బతికేస్తూ ఉంటారు. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనీ అనమాట. చాలామందికి మనీ రాగానే కొమ్ములు వచ్చేస్తూ ఉంటాయి నిజంగా. అంటే ఎలా అంటే ఏ పొజిషన్ నుంచి ఏ పొజిషన్కి వెళ్ళిపోయామా అనేది లైఫ్లో ఎప్పుడు గుర్తు పెట్టుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఇది. కానీ కొంచెం మనీ రాగానే చాలామంది ఎగిరెగిరి పడుతూ ఉంటారనమాట. అంటే ఎలా అంటే అరే అంటే చూసే వాళ్ళు కూడా అర్థమైపోతుంది ఈజీగా, అరే ఇంతకు ముందు వాళ్ళు ఎలా ఉన్నారు ఇప్పుడు చూసారా మనీ వచ్చేసరికి ఎంత ఫోర్స్ కొడుతున్నారు వాళ్ళు, ఎంత షో ఆఫ్ చేస్తున్నారు వాళ్ళు అని అంటూ ఉంటారు. అలా ఎప్పుడు అనిపించుకోమాకండి. మన దగ్గర ఎప్పుడైనా ఉన్నా కూడా అది లేదు అన్నట్టుగానే కనిపించాలి కానీ మన దగ్గర ఏదో ఉంది అన్నట్టు అనిపించకూడదు అనమాట. అంటే ఎంత ఎదిగినా ఒదిగి ఉండటం అనేది చాలా గుడ్ క్వాలిటీ, తెలివైన వాళ్ళ క్వాలిటీ అది. కానీ తెలివి తక్కువ వాళ్ళ క్వాలిటీ ఏదంటే కొంచెం మనీ రాగానే ఏదో రిచ్ అయిపోయామని కానీ, లేదంటే ఏదో స్టైలిష్గా మెయింటైన్ చేయటం కానీ, లేదా ఎదుటి వాళ్ళని లెక్కలేనట్టుగా మాట్లాడటం కానీ, కేర్లెస్ చేయటం కానీ చేస్తూ ఉంటారు. యాక్చువల్లీ బ్రెయిన్లెస్ ఫెలోస్ చేసే పని అదే. సో మనీ ఉన్నప్పుడేమో నా అంతటి వాళ్ళు లేరు అని ఎగిరెగిరి పడటం, మనీ లేనప్పుడేమో చతికిల పడటం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. యాక్చువల్లీ వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటే బ్రెయిన్లెస్ ఫెలోస్ అని నేనైతే కాన్ఫిడెంట్గా చెప్పేస్తాను. అండ్ తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి గుడ్డిగా నమ్మటం. ఇది కూడా ఏంటంటే తెలివి తక్కువ వాళ్ళు చేసే ముఖ్యమైన పని ఏదైనా ఒకటి ఉంది అంటే ఖచ్చితంగా ఎదుటి వారిని నమ్మేయడం మాత్రమే అన్నమాట. సో ఎంతో అంటే ఒక లైఫ్లో ఒక జర్నీ, ఒక రిలేషన్షిప్పే తీసుకోండి ఎగ్జాంపుల్గా. సో మనం ఒక రిలేషన్షిప్ స్టార్ట్ చేసిన తర్వాత మనం ఎన్నో తెలుసుకుంటూ ఉంటాం, వాళ్ళ గురించి మనం తెలుసుకుంటాం, మన గురించి వాళ్ళు తెలుసుకుంటూ ఉంటారు. సో మన బిహేవియర్ ఏంటి, మన మాట తీరేంటి, మనం ఎలా ఉంటున్నాము అనేది ఐడెంటిఫై చేస్తూ ఉంటాము. వాళ్ళు చేస్తారు, మనము చేస్తూ ఉంటాము. కానీ ఇక్కడ ఎవరు ఏంటి అనేది తెలియకుండానే చాలామంది ఏదో నాలుగు మంచి మాటలు మాట్లాడంగానే, ఏదో ఒక చిన్నపాటి హెల్ప్ చేయగానే చాలా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు వాళ్ళని. కానీ బట్ గైస్, నేను చెప్పేది ఏంటి అంటే ఎవరిని అంత ఈజీగా నమ్మొద్దు. అది కూడా ఈ జనరేషన్లో అంత ఈజీగా నమ్మమాకండి. ఎవరి మెంటాలిటీ ఏంటి, ఎవరి బిహేవియర్ ఏంటి, ఎవరు ఎప్పుడు ఎలా టర్న్ అయిపోతున్నారు. ఈరోజు మనల్ని మంచిగా చూసిన వాళ్ళు రేపటి రోజు బ్యాడ్గా చూస్తున్నారు, ఈరోజు మనల్ని బ్యాడ్గా చూసిన వాళ్ళు రేపు గుడ్గా చూస్తున్నారు అనమాట. సో అన్ అంటే ఎలా అంటే వాళ్ళ అవతల వాళ్ళ మనస్తత్వం ఏంటి అనేది తెలియకుండా క్లోజ్ అవ్వమాకండి వాళ్ళతో. క్లోజ్ అయిపోయి మీ పర్సనల్ విషయాలన్నీ చెప్పేసుకోవటం, ఆ తర్వాత నేను అనవసరంగా విషయాలన్నీ క్లోజ్ అని చెప్పేసి చెప్పేశాను, ఈరోజు దానివల్ల నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను అనేవాళ్ళు ప్రజెంట్ చాలామంది ఉన్నారు కాబట్టి నేను చెప్తున్నాను. సో ఏది ఎవరిది అంత క్లోజప్ అంటే అయిపోయి పర్సనల్ విషయాలు చెప్పేసుకుంటూ, ఫైనాన్షియల్ విషయాలు చెప్పేసుకుంటూ, సో ఇలా చేసేసి ఆ తర్వాత ఏదన్నా మీ ఇద్దరి మధ్య బెడిసి కొట్టినప్పుడు వాళ్ళు తీసుకెళ్ళి ఆ వ్యవహారాలు మొత్తం వేరే వాళ్ళకి చెప్పడం, ఆ తర్వాత బ్యాడ్ అవ్వటం, ఇట్లాంటివన్నీ చాలామంది విషయాలు జరుగుతున్నాయి కాబట్టి చెప్తున్నాను. ఎవరిని అంత ఈజీగా నమ్మొద్దు, తెలుసుకోండి ఫస్ట్, తప్పులేదు. వాళ్ళు జర్నీ చేయండి, మాట్లాడండి, కొద్దిగా కొన్ని మంత్స్ ఇయర్స్ మాట్లాడండి, ఆటోమేటిక్గా మీకు అర్థమవుతుంది ఈ పర్సన్తో మనం ఇది చెప్పుకోవచ్చా చెప్పుకోకూడదా, చెప్తే అది మనకి సేఫా కాదా అనేది మీకు ఒక ఐడియా వస్తుంది, అప్పుడు చెప్పండి. అంతేకాని కనిపించిన ప్రతి ఒక్కరితోనూ మాట్లాడుతున్న ప్రతి ఒక్కరితోనూ గుడ్డిగా నమ్మి గుడ్డిగా మాట్లాడేసేయటం ఇట్లాంటివి చేసేది ఎవరు అంటే కేవలం తెలివి తక్కువ వాళ్ళు మాత్రమే అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఏంటి అంటే లేనిపోని ఆడంబరాలకు వెళ్తూ ఉంటారు చాలామంది అనమాట. సో వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నాము, వాళ్ళ దగ్గర మనీ ఉందా లేదా అనేది కాసేపు పక్కన పెట్టేద్దాం. కానీ ఎలా అంటే మంచి మంచి బట్టలు వేసేసుకోవాలి, షో ఆఫ్ చేయాలి, వాళ్ళ ముందు వీళ్ళ ముందు స్టైల్ మెయింటైన్ చేయాలి, కేవలం వీటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటారు కొంతమంది అనమాట, అందరూ అనట్లేదు. బట్ అలాంటి వాళ్ళ మెంటాలిటీ కూడా నెగిటివ్గానే వెళ్తుంది అది. అంటే అది వాళ్ళు అనుకుంటారు నేను చాలా తెలివైన వాడిని అందుకే ఇలా చేస్తున్నాను అని అనుకుంటారు అంతే. జస్ట్ వాళ్ళు తెలివైన వాళ్ళు అయితే కానే కాదనమాట. సో వాళ్ళు ఏంటి అనేది ఆపోజిట్ పర్సన్కి ఈజీగా అర్థమవుతుంది. అంటే కొంతమందిని చూసినప్పుడు కొంతమంది అంటూ ఉంటారు, అరే ఏంట్రా వీడు లేనిపోని సోకులకి వెళ్తున్నాడు అని మాట్లాడుతూ ఉంటారు, లేనిపోని ఆడంబరాలకు వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటారు అనమాట. అది అది అనిపించుకోకూడదు అనమాట. సో అండ్ నేను స్టార్టింగ్లో చెప్పినట్టుగా మనం ఎంత ఎత్తుకు ఎదిగినా కూడాను మనం ఒదిగి ఉండటం అనేది చాలా మంచి క్వాలిటీ. అది అలవాటు చేసుకోండి ఇప్పటి నుంచి అయినా సరే. మీలో ఎవరైనా సరే ఒక ఎలా ఉంటుందంటే ఒకరోజు ఒక మంచి పొజిషన్ ఉంటుంది, ఒకసారి డౌన్ పొజిషన్ ఉంటుంది. ఎప్పుడు ఎవరి లైఫ్ స్టైల్ ఎలా చేంజ్ అయిపోతుందో మనం చెప్పలేకపోతున్నాము. ఎందుకంటే ఎందుకు పనికిరాడు అనుకున్న వ్యక్తి మంచిగా అసలు ఒక జాబ్ సంపాదించు, లైఫ్లో సెటిల్ అయ్యి ఒక గోల్ పెట్టుకొని చాలా మంచి లైఫ్ లీడ్ చేస్తున్నారు. అరే నిజంగా వీడు సూపర్ అనుకున్న వాళ్ళు చాలా దారుణమైన పరిస్థితుల్లో కొంతమంది ఉంటున్నారు అనమాట. సో అందుకోసం మనం ఎప్పుడూ కూడాను లైఫ్ని అంత ఈజీగా తీసుకోమాకండి, కొంచెం సీరియస్గా తీసుకోండి లైఫ్ని. ఇది లైఫ్, అది కూడా నీ లైఫ్, పక్కన వాళ్ళ లైఫ్ కాదు. సో ఎవరో ఏదో అంటారు, ఎవరో ఏదో చేస్తారు అనేవి అవంతా ఫూలిష్నెస్ అనమాట. ఇప్పటి వరకు అలాంటి ప్రపంచంలో ఎవరైనా బ్రతుకుతున్నట్లయితే నేను చెప్తున్నాను, ఎవరి కోసమో మీరు బ్రతకట్లేదు, మీకోసమే మీరు బ్రతుకుతున్నారు. మీకు ఒక ప్రాబ్లం వస్తే ఎవ్వరూ వచ్చి ఓదార్చరు, ఎవ్వరూ వచ్చి మీకు సపోర్ట్ కూడా చెయ్యరు. మీలో మీరే మాట్లాడుకోవాలి అండ్ మీతో మీరే ఫైట్ చేసుకోవాలి, మీతో మీరే గెలవాలి అన్నమాట. ఇవన్నీ తెలియని వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళే కదా. మీరేమంటారు గైస్? నాకు కామెంట్ చేయండి. వీడియో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికి వీడియో ఎలా ఉంది, యూజ్ అయిందా లేదా అనేది నేను చాలా మంచిగా వీడియో అయితే చెప్తున్నానండి. మీకు కొంతమందిలో అయినా అర్థమవుతుంది, మేబీ ఏదన్నా నెగిటివ్ క్వాలిటీస్ ఉన్నా చేంజ్ చేసుకుంటారు అనే థాట్తోనే వీడియో షేర్ చేస్తున్నాను.